హలో ఫ్రెండ్స్, హలో సబ్స్క్రైబర్, చూడండి అమ్మ వచ్చేసింది. హైదరాబాద్ నుంచి అమ్మ వస్తుందని చెప్పాను కదా, చూడండి.
వచ్చా.
అమ్మ మా ఇంటి పక్కన మా నైబర్స్ చాలా మంచోళ్ళు.
మంచోళ్ళే.
పుల్లయ్య గారు అనేసి అమ్మ పుల్లయ్య గారు చాలా మంచిగా ఉండేటోళ్ళు.
అమ్మ, అది పూత కాదమ్మా.
కాకపోతే పుల్లయ్య గారు ఈ మధ్య కాలం గడిచింది ఆయనకి పాపం. కానీ అమ్మ అదిగో అమ్మ ఉంటుంది. ఈ ఇల్లు చూపించాను కదా ఫ్రెండ్స్, చూస్తున్నారు చూడండి. ఈ ఇల్లు మొత్తం కూడా అమ్మోళ్ళదే. ఇగో మా ఇల్లు అదిగోండి, మా నైబర్సే ఇల్లు. అమ్మ పేరు ఈరమ్మ గారు, చాలా మంచివారు.
అబ్బో అబ్బో.
మొత్తం వీళ్ళు వ్యవసాయం, పాడి పంట, గేదెలు పెంచారు, ఆవులు పెంచారు, అన్ని రకాలుగా వీళ్ళు కష్టపడిన మనుషులు. అన్ని రకాలుగా పసుపు పండిస్తారు ఆ అమ్మగారు, పసుపు పండిస్తారు. చింతకాయలు కూడా చూడండి, ఇగో చెట్టు చింతపండు కూడా అమ్ముతారు. మంచి చింతపండు కూడా వీళ్ళు తయారు చేపిస్తారు, అమ్ముతారు.
అమ్మ, పూత వచ్చింది కదా.
అమ్మగారు చూడండి, ఇదే ఇల్లు, అమ్మగారి ఇల్లు చూడండి. ఇగోండి ఇగోండి చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి ఇగోండి అమ్మ ఇల్లు. ఇది పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పాత అంజనాపురం అనే గ్రామం.
ఎండాకాలం కదా.
చూడండి అమ్మోళ్ళ ఇల్లు. పల్లెటూర్లలో ఇల్లు ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను. ఇగోండి చూడండి, పైనుంచి చూడండి ఇల్లు చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి ఇగోండి.
ఆరోగ్యం.
చూడండి ఇల్లు, ఇగోండి చూస్తున్నారు కదా. చూడండి ఇగో ఇల్లు, వాళ్ళ మొత్తం కాంపౌండు, వాళ్ళ యొక్క దొడ్డి మొత్తం, వాళ్ళ యొక్క పెరట్లో ఇదంతా చెట్లు, పూల చెట్లు చూడండి ఫ్రెండ్స్. ఇగోండి పూల చెట్లు మొత్తం కూడా.
ఆహా, అంత ముళ్ళు వేసినా మళ్ళీ తినే.
ఇది మా బయటకు వెళ్ళే గేట్ రోడ్డు చూడండి. అదిగోండి అమ్మోళ్ళ ఇల్లు ఇలా ఉంటుంది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఇగోండి
అయినా ఎందుకు తీసుకున్నట్టు?
ఇదంతా అమ్మోళ్ళ ఇల్లు. ఇది ఆడ ఒకటో అదే ఈ విధంగా అమ్మోళ్ళ ఇల్లు చూస్తున్నారు కదా. ఇగోండి ఫ్రెండ్స్ చూస్తూ ఉండండి. ఇగోండి అమ్మోళ్ళ ఇల్లు ఇది. పుల్లయ్య గారు వాళ్ళు చాలా మంచి వ్యక్తులు ఇల్లు. ఇక్కడ మా ఇంటి పక్కన మా నైబర్స్ ఇల్లు చూస్తున్నారు కదా చూడండి. పల్లెటూర్లు ఎలా ఉంటాయి, పల్లెటూర్లలో ఇళ్ళు ఎలా ఉంటాయి, పల్లెటూరు మనుషుల యొక్క వ్యక్తిత్వం, వాళ్ళ యొక్క స్వభావం, వాళ్ళు కష్టపడే తీరు ఎలా ఉంటుందో మొత్తం మీకు పల్లెటూరు గురించి వివరిస్తున్నా. చూడండి వాళ్ళ ఇల్లు ఎలా ఉన్నాయో చూడండి. పల్లెటూరు చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి ఇవ్వండి. ఇలాగ మణవా లోగిలి కంపల్సరీ షెడ్లు ఉంటాయి వాళ్ళకి, చక్కగా ఉంటుంది చూడండి. ఇగోండి చూస్తున్నారు కదా, ఇగోండి వాళ్ళ ఇల్లు చూడండి. ఇలాగా బయట మణవా లోగిలి ఉంటుంది, సప్టా ఉంటుంది చూడండి. వాళ్ళు లోపల అప్పటి పూరా నాట్లు వేసినటువంటి ఇల్లు చూడండి. ఇలాగా కర్రలతో వేసినటువంటి ఇల్లు అప్పట్లో. ఈ దూలాలు ఇల్లు చూడండి, ఇగోండి చూస్తున్నారు కదా, ఇగోండి దూలాలతో ఉన్నటువంటి ఇల్లు.
పలికే ఉండాలమ్మా.
అమ్మ కూడా మంచిగా పొద్దున్న లెగిస్తే మంచిగా తయారై పూజ చేసి కానీ బయటకు రారు అమ్మ. ఈరమ్మ గారు చాలా మంచి వాళ్ళు, చాలా ఇది. వాళ్ళ అబ్బాయిలేమో హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు. వాళ్ళు కూడా త్వరలో ఇక్కడ పక్కన ప్లేస్ ఉంది, ఇల్లు కట్టుకొని పల్లెటూరుకి వచ్చేస్తారు. వాళ్ళందరూ కూడా ప్రజెంట్ జాబులు చేసి సంపాదిస్తున్నారు, కానీ ఫ్యూచర్ మొత్తం వాళ్ళు ఇక్కడే జీవించాలని నిర్ణయం చేసుకున్నారు. చూడండి వాళ్ళ ఇల్లు ఎలా ఉందో చూడండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి. అమ్మ కూడా మంచిగా పూజ లేనిది అమ్మ బయటకు రాదు అసలు. పొద్దున్న లెగిసి మంచిగా ఫ్రెష్గా స్నానం చేసి మంచిగా పువ్వులు తెంపి పూజ చేస్తుంది అమ్మ మొత్తం. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా వాళ్ళ ఇల్లు ఇది. ఇక్కడ ఉన్న చెట్లు, పసుపు కూడా పండిస్తారు అమ్మ. లోపల చూడండి, వాళ్ళ దొడ్లో పసుపు కూడా పండిస్తారు. పక్కనే కందులు కూడా వేశారు. కంది చేను చూడండి, ఇదిగోండి కంది చేను. కంది పూత మొదలైతే నారులు పోతే చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి కంది చేను చూస్తున్నారుగా. ఇది మా ఇంటి పక్కన నైబర్స్ పుల్లయ్య గారు వాళ్ళ ఇల్లు చూస్తున్నారుగా. ఇదిగోండి చూడండి, చింతపండు చూడండి, ఇదిగోండి చింత చెట్టు చూడండి. చింత చెట్టు మీద మొత్తం చింతపండు కనబడుతుంది కదా ఫ్రెండ్స్. అది చూడండి, చింత చెట్టు చింతపండు మొత్తం కూడా మీకు క్లియర్గా కనబడుతుంది. చింతకాయలు, చింతపండు కూడా మొత్తం పండిస్తారు వీళ్ళు. ఇదంతా కూడా చూస్తున్నారు కదా, ఇదంతా కంది చేను. వాళ్ళ ఇంటి పక్కన ప్లేస్ ఉంటే ఒక అర ఎకరం ప్లేస్లో ఈ కంది చేను వేశారు. చూడండి కంది చేను చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇదిగోండి వాళ్ళ ఇల్లు మొత్తం ప్లేసు. మా ఇంటి పక్కన ఈ పల్లెటూరు యొక్క వాతావరణం చాలా గొప్పది. ఇప్పుడు ఉన్న వాళ్ళకి తెలియట్లేదు కనుకనే మన వీడియోలో పెడుతున్న పల్లెటూరు అంటే ఏంటి, చాలామంది పిల్లలకి కూడా నాలెడ్జ్ లేదు, పంటలు ఎలా పండుతాయి ఏంటి అనేది. చాలామంది పిల్లలకి టౌన్లలో సిటీల్లో అసలు ఏం నాలెడ్జ్ లేదు పల్లెటూర్ల గురించి. పల్లెటూర్లు అనేవి పాడి పంటలకు నిలయమని, ఇక్కడే పండుతాయని పంటలు వాళ్ళకు కూడా పిల్లలకు కూడా మనం చెప్పాలి, అవగాహన చేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా ఉన్నట్టుంది పల్లెటూరు యొక్క వాతావరణం. చూడండి మీకు ఎలా ఉందో చూపిస్తున్నాను. అమ్మోళ్ళ ఇల్లు ఇది. అమ్మ పొద్దున్నే లెగుస్తారు మంచిగా. ఈ రోజుల్లో గట్టి మనుషులు కూడా చేయలేరు, అంత పని చేస్తారు. మొత్తం ఇల్లు ఊడ్చుకోవడం, బట్టలు ఉతుక్కోవడం, మొత్తం మళ్ళీ పూజ చేయడం, పూలన్నీ తెంపుతారు. ఈ పూలు చూడండి, ఇదిగోండి మందార పూలు, ఈ నల్లేరు పూలు, మందార పూలు, ఈ తర్వాత ఈ మందార పూలు ఉంటే వాళ్ళ దగ్గర గులాబీ పూలు ఉంటే ఇవి చూడండి, ఇవేదో అంటారు కదా వాటిని, గన్నేరు పూలు, ఈ పూలన్నీ కూడా తెంపి పూజలు చేస్తారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి పల్లెటూరి వాతావరణం, పల్లెటూరు ఇల్లు చూస్తున్నారు కదా. అది మీకు అమ్మకు కూడా పరిచయం చేశాను ఇందాక. వీరమ్మ గారి పేరు, చాలా మంచివారు, పెద్దవారైనా సరే ఓపిక ఎక్కువ. చూడండి ముగ్గేస్తారు, పూలు పెడతారు పొద్దున్నే ముగ్గుల్లో. ఇదిగోండి ఇలాగా ముగ్గులు వేస్తారు, చూస్తున్నారు కదా. ఇది పక్కనే మా ఇల్లు, చూస్తున్నారు కదా, ఇది పక్కనే మా ఇల్లు. ఇదేమో వాళ్ళ ఇల్లు పక్కన పుల్లయ్య గారు వాళ్ళ ఇల్లు, వీరమ్మ గారి ఇల్లు. పుల్లయ్య గారి యొక్క కాలం చాలించారు ప్రస్తుతం, మొన్న పోయిన సంవత్సరమే. కానీ అమ్మ ఇప్పుడు ఇంట్లోనే ఉంటారు. వాళ్ళ అబ్బాయిలు అందరూ హైదరాబాద్లో ఉద్యోగాలు వస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఫ్యూచర్లో ఇక్కడే ఇల్లు కట్టుకొని ఇక్కడే ఉండిపోతారు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి ఇది పల్లెటూర్లలో వీరమ్మ గారి ఇల్లు.
చూస్తున్నారు కదా, అమ్మని మీకు పరిచయం చేస్తాను ఒకసారి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కూడా పెడదాం మంచిగా. మీకు కావలసిన వాళ్ళు మన చుట్టూ ఈ అడ్రస్కి చుట్టుపక్కల ఉన్నోళ్ళు సరదాగా సండే కానీ మంత్లీ ఒక్కసారైనా విజిట్ చేయండి. మేమందరం మీ బంధువులే అనుకోండి. మా సబ్స్క్రైబర్లు, ఫ్రెండ్స్, దోస్తులందరూ సరదాగా పల్లెటూర్ల వైపు రండి. మీకు పల్లెటూరు వాతావరణం చాలా ఆరోగ్యకరం, ప్రశాంతతకు నిలయం పల్లెటూర్లు. తద్వారా మీరు కూడా రిలాక్స్ అవ్వచ్చు. మీకు ఎటోటో వెళ్ళడం అవసరం లేదు, పల్లెటూర్లు రండి. మా ఇల్లులు ఇవి, మా పుల్లయ్య గారి ఇల్లు, పక్కనే నైబర్స్ మా ఇల్లు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి. మా BioTechInTelugu ఛానల్ ద్వారా పల్లెటూర్లని మీకు పరిచయాలు చేస్తున్నాను. పల్లెటూర్ల యొక్క అందాలు, పల్లెటూర్ల యొక్క సదుపాయాలు, పల్లెటూర్లలో ఎలా ఉంటుంది జీవితం అనే విషయాన్ని కూడా మీకు క్లుప్తంగా వివరిస్తాను. మీకు కూడా వీలైనంత వరకు మీరు కూడా ఫ్యూచర్లో పల్లెటూర్లలోనే స్థిరపడేటట్టు ఆలోచించుకోండి. దానివల్ల మీకు చాలా హ్యాపీ, ఆనందంగా, ఆరోగ్యం చాలా బాగుంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇదిగోండి, ఈ విధంగా పల్లెటూరు యొక్క వాతావరణం, పల్లెటూరు ఇల్లు ఉంటాయి. రండి, అమ్మకు కూడా పరిచయం చేస్తాను. అమ్మ రండి, బయటకు రండి. ఈరమ్మ గారు బయటకు రండి ఒకసారి. ఈమె నాకు పాడోజు వీడియో మీద. రండి అమ్మ,
చిన్న చిన్నగా వెళ్ళండి మీరు, కంగారే.
ఈరమ్మ గారు రండి, రండి, బయటకు రండి మీరు.
సారమ్మ గారు.
అమ్మగారు రండి. పుల్లయ్య గారు, ఈరమ్మ గారు వీళ్ళిద్దరు చాలా మంచిది.
ఏ ఈరమ్మ గారు, ఏ పేరు కాళ్ళు పోయిన ఈరమ్మ గారికి.
మీరందరూ కూడా సరదాగా రావాలి. చాలామంది టౌనుల్లో అలవాటు పడిపోయి టౌనుల జీవితానికి అయ్యో అమ్మగారు వీరమ్మ గారు చూస్తున్నారు కదా.
ఆ, ఆ,
బాయ్ చెప్పండి అందరికీ, మా సబ్స్క్రైబర్కి, మా దోస్తులకి. వెరీ గుడ్ వీరమ్మ గారు చాలా మంచి వ్యక్తి ఏమో, మనస్ఫూర్తిగా మాట్లాడతారు, ఎటువంటి కల్మషం లేని వ్యక్తి. పల్లెటూళ్ళలో ఇంకా ఇలాంటి వ్యక్తులు ఉన్నారా అని మీకు డౌట్ రావచ్చు, కానీ ఉన్నారు. మీకు ఉన్నారని చెప్పడం కోసం వీడియో చేశాను. చూడండి, చాలా ఎంత బాగా పెద్ద పెద్ద వయసు వచ్చినా ఏమో ఒక మంచిగా అన్ని పనులు చేసుకుంటారు. పూజ పొద్దున్నే లెగిస్తారు, స్నానం చేశాక పూజ కూడా చేస్తారు. దేవుడు అంటే చాలా అభిమానం, నమ్మకం ఏమకి.
ఆ,
పూజ లేనిది బయటకు రారు. పూజ చేశాకనే టిఫిన్ చేసి అప్పుడు మా దగ్గరికి వస్తారు సరదాగా.
ఆ, అవును, మన ఇంటికి వస్తారు.
అమ్మగారు మీరందరూ దయచేసి చుట్టుపక్కల మా అడ్రస్కి దగ్గర ఉన్నోళ్ళు కంపల్సరీ సండే సండే రావచ్చు.
ఆ,
పిల్లలతో సరదాగా పిక్నిక్ విజిట్ లాగా మా పల్లెటూరులో పంటలు ఎలా పండుతాయి అన్నీ కూడా చూపిస్తాను.
ఆ,
అమ్మే మొత్తం కూడా చేస్తుంది. పువ్వుల తోటలు అన్నీ కూడా ఇక్కడ వేస్తారు. కనుక మీరందరూ దయచేసి ఒక్కసారి ఇవ్వండి. అమ్మ హాయ్ చెప్పింది కదా, చూస్తున్నారు కదా, అది అమ్మగారు. ఒకసారి రండి మీరు, రమ్మని చెప్పండి మీరు కూడా ఒకసారి.
ఆ. రాండి రాండి, అందరు రాండి, అందరు రాండి, మా ఇంటికే రాండి, మా ఇంటికే రాండి, మా ఇంటికే.
అందరు రండి, అమ్మ మాట్లాడుతుందట మీతో. దయచేసి సబ్స్క్రైబర్లు, మీరు దూరం ఉన్నోళ్ళు రాగలిగితే మనసుంటే మార్గం ఉంటుంది మీకు, మంచి మనశ్శాంతికి, మీ ఆరోగ్యం కోసం, మీ పిల్లలకి మంచిగా ఒక నాలెడ్జ్ కోసం పల్లెటూర్లు, పంటలు, పొలాలు ఎలా ఉంటే మొత్తం మా ఊరంతా పాత అంజనాపురం మొత్తం చూపిస్తాం.
ఆ, ఆ, అవును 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 అవును.
మా ఊర్లో ఫేమస్ రామాలయం ఉంది. కనుక దయచేసి మీరు ఒక్కసారి విజిట్ చేయండి.
వస్తారులే, వస్తారు, రమ్మని
ప్రశాంతత, ఆరోగ్యం అంతా కూడా పల్లెటూరులోనే ఉంటుందన్న వాస్తవాన్ని తెలియజేయడం కోసం చూడండి అమ్మోళ్ళ ఇల్లు చూడండి.
రాండి మరి. అవును అవును.
ఇది పాతకాలం ఇల్లు అయినా చూడండి ఎంత బాగుందో. అమ్మని చక్కగా నీట్గా పెట్టుకుంటారు. అమ్మ ఒక్కటే ఉంటున్నారు, వాళ్ళ అబ్బాయిలంతా హైదరాబాద్లో, వాళ్ళు కూడా ఫ్యూచర్లో ఇల్లులు కట్టుకునేటే వచ్చేస్తారట.
నగరంలో ఎలా
చూడండి అమ్మకి దేవుడు అంటే చాలా భక్తి. చూడండి శివుని పూజ చేస్తారు, మా పుట్లు పెడతారు మంచిగా.
ఇటు వచ్చాను ఎందుకు, ఇటు వచ్చాను ఎందుకు, ఇటు
అదే
చూడండి అంటే
తిరిగి వచ్చానే.
చూద్దామని వచ్చా.
చూడండి గడపలు ఇప్పట్లో గడపలు ఇట్లా లేవు, అసలు గడపలే లేవు ఇప్పుడు ఇళ్ళకి. అప్పుడు చూడండి గడప ఉండి ఇలాగ పసుపు రాసి పువ్వులు పెట్టి అమ్మ ఇలా చేస్తారు. చూడండి లోపల ఇల్లు కూడా చూడండి, మీరు చూడండి అమ్మ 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 ఉండే ఇల్లు చూడండి.
ఈసారి మంచోడే.
ఇగోండి చూడండి అప్పుడు ఇల్లులు చూస్తున్నారు కదా. ఇక చూడండి నాట్లు ఉంటాయి అప్పుడు ఇళ్ళకి ఇలాగా దూలాలతో కడతారు చూడండి పైన చూడండి ఇగోండి. ఓకే, ఇంకో విషయం, పుల్లయ్య గారు, పుల్లయ్య గారిని కూడా చూపిస్తారా అండి, ఫోటోలో పెట్టారు పుల్లయ్య గారు.
ఏడబోలే.
ఇక పాపం ఆయన కాలం చాలించారు కనుక అమ్మ అదిగోండి పుల్లయ్య గారు, అదిగోండి ఈయన పుల్లయ్య గారు అంటే చూడండి సార్ చూడండి అందరూ ఫ్రెండ్స్ చూస్తున్నారు.
కానీ అమ్మా వేసిందే కానీ అప్పుడు డబ్బులు లేక అప్పుడే అంటే డబ్బులే పోయి
ఇది పుల్లయ్య గారు, ఏలూరి పుల్లయ్య గారు మామూలు వ్యవసాయదారులు కాదు, పెద్ద రైతైనా ఏమీ లేకుండా పాపం వచ్చి స్థిరపడి ఇక్కడే కష్టపడి పొలాలు కొనుక్కొని వాళ్ళందరినీ సెటిల్ చేశారు.
ఆయన ఒప్పుకోలే. మంచిగా మంచిది గోదావరి
అమ్మాయి వాళ్ళ అమ్మాయిలంతా అమెరికా, యుఎస్ఏ.
మంచిదండి.
ఒక నార్మల్, ఒక సాధారణ మనుషులుగా వచ్చి వాళ్ళు చాలా కష్టపడి వ్యవసాయం, పాడి పంట అంతా ఉండేది.
పోయేదాన్ని నీకే సరిపోతుంది మాట్లాడుతా తల్లి. ప్రేమించి పెళ్లి చేసుకుంటారా, నీ బిడ్డ కూడా అంతే
ఇప్పుడు ఏంటంటే వయసు భయపడటంతో అన్నీ వదిలేశారు. ఇక అబ్బాయి ఏమో హైదరాబాద్లో జాబ్ అనేసి ఇక వద్దన్నారు.
నీ వార్త మంచిదండి బాను.
ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు హాయిగా అయినా మంచిగానే ఉన్నారు. బాబు పుల్లయ్య గారు మాత్రం కాలం చాలించారులేండి, ఇక వయసు భారైపోయింది ఆయన కూడా. అమ్మ కూడా పెద్ద వయసు అయినా సరే చాలా మంచిగా చూస్తారు, మంచి కష్టపడతారు, పూజలు అన్నీ మంచిగా చేస్తారు.
నేను మా ఇంటికి వచ్చినాడు షీను.
మంచి నమ్మకం, దేవుడు అంటే నమ్మకం ఉన్న వ్యక్తి. అయినా నమ్మకం అనేసి దేవుడి మీదే భారం వేయరు. వాళ్ళు కష్టం పడతారు, కష్టపడి అప్పుడు దేవుణ్ణి నమ్ముతారు. ఏ కష్టం లేకుండా దేవుణ్ణి నమ్మిన ఫలితం ఏముంటుంది?
అయితే అది
కష్టపడాలా, కష్టంలోనే దైవం ఉందని చెప్తారు పుల్లయ్య గారు. పుల్లయ్య గారు ఉన్నప్పుడే మేము మా పక్కన ఇల్లు కట్టుకున్నాం మేము. ఇప్పుడు పుల్లయ్య గారు మాకు చాలా సహకరించారు. ఫస్ట్లో నీళ్లు లేకపోతే మాకు నీళ్లు కూడా ఇచ్చేటోళ్ళు, ఇల్లు కట్టడానికి నీళ్లు వాళ్ళే ఇచ్చారు.
వీళ్ళు
ఫ్రెండ్స్ చూడండి, ఇంత మంచి నైబర్సు, ఇంత మంచి పల్లెటూరులో ఇలాంటి వ్యక్తులు ఇప్పుడు ఉన్నారంటే చాలా అతిశయోక్తి కాదు, ఉన్నారు. అందుకని మిమ్మల్ని రమ్మంటున్నాను. అమ్మ చాలా ఎలాంటిది అనేది అమ్మ మీకు మీరు వచ్చి కలిస్తేనే మా చెప్పారు కదా, అమ్మ చాలా మంచిది, మంచిగా మాట్లాడతారు, సరదాగా రండి.
తీసుకోవద్దు, 10 కిలోల చింతపండు పంపి మనోడు వాడు రక్త సంబంధం తీసుకోవాకు, సరే ఒక 10 రూపాయలు తీసుకొని ఇయ్యి, 20 కిలోల చింతపండు ఇయ్యి, ఇచ్చి పంపించు, అంతేగా నువ్వు డబ్బులు తీసుకుంటే ఒప్పుకోను అన్నాడండి.
మీరు బంధువులు ఉంటేనే రావాలా, దోస్తులు ఉంటేనే రావాలా, ఫ్రెండ్స్ ఉంటేనే రావాలా అనేది ఉండదు. దయచేసి మీరందరూ కూడా ఒక్కసారి విజిట్ చేయండి. చేసి మీకు దగ్గరగా రావాలనుకున్న దూరం ఉన్నోళ్ళు కూడా రావచ్చు.
ఒట్టు నేను అబద్ధం అంటున్నా అన్నాడు.
మేము మీకు మంచిగా చూస్తాం, మీకు ఆ సదుపాయాలు కల్పిస్తాం.
సరే అట్నే ఇస్తలే అయ్యా నేను చెప్పిన వాడికి, అయ్యా రాజా అక్కడ ఫోన్ నెంబర్ ఉంది, నేను ఒడిసి బత్తాకి వేస్తా, మిర్చి బత్తా పో అన్నా.
ఉండటానికి కూడా 1-2 రోజులు హ్యాపీగా ఉండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీ పిల్లల్ని తీసుకొని ఒక్కసారి విజిట్ చేయండి.
అట్నే పెద్దమ్మ అట్నే వేస్తలే అన్నాడు.
ఓకే ఫ్రెండ్స్,
నువ్వు డబ్బులు తీసుకొని ఒప్పుకున్నాను మరి.
పిల్లగాడు చూడండి, అనరండి.
ఈ వీడియో ఇంక మళ్ళీ నెక్స్ట్ మంచి మంచి వీడియోలు పెడతాను మీకు పల్లెటూర్ల గురించి, మీరు చూస్తూ ఉండండి.
బాబాయ్ కొడుకుగా అమ్మ.
ఏమి లేదు, నా యొక్క కోరిక ఏంటంటే మన ప్రజలందరూ కూడా ఇక్కడ ఉన్నోళ్ళందరూ కూడా అనారోగ్యాలతో చాలా సదుపాయాలు లేక, మంచి వాతావరణం లేక ఏదో తప్పదని ఉద్యోగాలు చేస్తూ సిటీల్లో జీవనాన్ని గడుపుతున్నారు.
ఒక 10 రూపాయలు తీసుకొని వాడెవడు మగోడు, పారోడు, పెద్దోడు, తల్లిదండ్రులు లేరు వాళ్ళకి. వాళ్ళకి పోను
కనుక దయచేసి ఇలా పల్లెటూరులో అప్పుడప్పుడు రండి, మీకు మనసు ప్రశాంతంగా ఉంటుంది, రిలాక్స్గా ఉంటుంది.
శుభ్రం చేస్తామమ్మా, డబ్బులు ఉన్నాయి చేస్తాం.
దయచేసి మీరు కూడా ఇటు రాగలరు ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, ఈ పల్లెటూరు వీడియో, పల్లెటూరు ఇండ్ల గురించి, పల్లెటూరు వాతావరణం గురించి మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పకూడదు కానీ ఇక ఫాలో అవ్వండి మీరు మా వీడియోని దయచేసి. మంచి చెప్పడానికి ఏముంది ఎవరైతేనే. కనుక ఫ్రెండ్స్ మీకు నచ్చినట్లయితే వీడియో ఇలాగ మీరు ఫాలో అవుతూ ఉండండి. ఫాలో అవడమే కాదు, మీకు వీలైనప్పుడు మీకు రావాలనిపిస్తే మనసులో మీరే మేము బంధువులు అనుకొని రండి, దోస్తులు అనుకొని రండి, ఫ్రెండ్స్ అనుకొని రండి దయచేసి. కనుక మారుద్దాం అన్న ఉద్దేశం అందరికీ మంచి చేద్దాం. ఆరోగ్యాలు చాలా వరకు దెబ్బతింటున్నాయి స్ట్రెస్తో ఉండిపోతూ ఉండిపోతూ. కనుక స్ట్రెస్ అనేది రిలాక్స్ కోసం అప్పుడప్పుడు ఇలాగ పల్లెటూర్లలో విజిట్ చేస్తారని ఈ పల్లెటూర్ల గురించి మీకు నేను వీడియోలు పెడుతున్నాను, చూడండి. చక్కగా మనవాలోగుళ్ళు ఇల్లు చక్కగా ఉన్నాయి. కనుక ఫ్రెండ్స్ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ వీడియోలు చూడండి. చూసి మీరు రావాలనిపిస్తే రండి. Always welcome to you. మీకు ఎప్పుడైనా సరే ఎల్లప్పుడూ మీకు స్వాగతం మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాం. కనుక అందరూ బాగుండాలనే ఉద్దేశం, వాళ్ళ మీ ఆరోగ్యాలు కూడా బాగుండాలి. ఇదిగోండి, ఇది మా ఇల్లు, పక్కనే కట్టుకున్నాం మేము, పల్లెటూరుకి వచ్చేసాం. చూస్తున్నారు కదా, రెండోసార్లు వీడియోలు పెట్టాను. ఇది మా ఇల్లు, ఇదేమో పుల్లయ్య గారి వాళ్ళ ఇల్లు, అదే వీరమ్మ గారి ఇల్లు. చాలా మంచిగా ఉంటుంది అమ్మ, మమ్మల్ని కూడా మంచిగా చూసుకుంటారు, మేము కూడా వాళ్ళని బాగా చూసుకుంటాం. అలా అని ఏదో ఒకళ్ళ మీద ఒకళ్ళు ఏదో అవసరాలకు ఉన్నట్టు ఉండవు, సొంత మనుషుల్లాగా ఉంటాం. కనుక అందరూ అలా ఉండాలి, కాన్సెప్ట్ అందరూ అలా ఉండాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో పెడుతున్నాను. ఇగో మా ఇల్లు, వీరమ్మ గారి ఇల్లు. ఓకే, పల్లెటూర్లలో పెంకుటిల్లు ఇలా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే వీడియో ఫాలో అయిపోండి. రావాలనిపిస్తే మీ నెంబర్ కూడా కాంటాక్ట్ పెడతాం, అడ్రస్ చెప్పాం కదా, రావచ్చు. Always welcome to you. Okay friends, నమస్తే, జై హింద్.